హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. ఏపీలో విద్యా వ్యవస్థ, విద్యార్థులు, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ఆవేదన, ఆందోళన ఎంతవరకు వాస్తవం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. మాకు ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా రాలేదు సార్, మేము ఫీజులు కట్టలేము, కాలేజీ యాజమాన్యాలు ఒత్తిడి తెస్తున్నారు అని ఎంతో మంది విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం ప్రభుత్వానికి తెలియదా? తెలుసు. తెలిసినప్పటికీ కాలేజీ యాజమాన్యాలను కలెక్టర్ కార్యాలయానికి పిలిపించి వారికి మీరు ఫీజులు అడగవద్దు, ఫీజులు కట్టే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది, కాలేజీ యాజమాన్యాల అకౌంట్లోనే వేస్తుంది అని చెప్పడం జరిగింది. నాలుగు విడతల్లో మూడు విడతల్లో ఫీజు చెల్లించాల్సిన ప్రభుత్వం నాలుగు మీటింగులు పెట్టి నాలుగు సార్లు ఇదే మాట చెప్పారు. ఇవ్వవలసిన అమౌంట్ మాత్రం ఇవ్వలేదు. కాలేజీ యాజమాన్యాలైనా కానీ వారి యొక్క స్టాఫ్కు జీతాలు ఇవ్వాలన్న నేపథ్యము, వారి యొక్క స్టాఫ్కి జీతాలు ఇవ్వాలి, బిల్డింగ్ మెయింటెనెన్స్ ఖర్చులు, వారి బాధలు వారివి. ఆ నెపంతో విద్యార్థుల మీద ఒత్తిడి తీసుకురావడం, విద్యార్థుల తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకురావడం. కానీ ఇక్కడ డిగ్రీ చదివే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఫీజులు కట్టలేని పరిస్థితి. చాలా మటుకు ప్రభుత్వం మీదే, వారి యొక్క ఇచ్చే వాటి మీద ఆధారపడి ఫీజు కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రస్తుత ప్రభుత్వం ఫీజు బకాయిలు గత ప్రభుత్వం ఉంచడం వలన ఈ పరిస్థితి ఏర్పడిందని చెబుతుంది. అయితే గత ప్రభుత్వం ఫీజు బకాయిలు ఈ ప్రభుత్వం రాగానే ఏమీ పూర్తి చేయలేదు. కేవలం కొన్ని హాస్టల్స్కు మాత్రమే హాస్టల్ బకాయిలు తీర్చింది, ఇంకొంత అమౌంట్ అయితే ఇచ్చింది. పూర్తిగా అవి కూడా విడుదల చేయలేదు ఇప్పటి వరకు. అవి ఇవి అన్నీ కలుపుకొని చాలా ఎక్కువైపోయాయి. గత ప్రభుత్వంలో వసతి దీవెన, విద్యా దీవెన రెండు పథకాలతోటి విద్యార్థులకైతే ఎక్కువ మొత్తం అయితే చెల్లించారు. కానీ మూడు బకాయిలు అయితే ఉన్నారు. దాంతో కాలేజీ యాజమాన్యాలు ఫీజులు వారికి ఇష్టం వచ్చినట్టు పెంచుకున్నారు. ఇరవై వేలు ఉండాల్సినటువంటి కాలేజీ ఫీజు ముప్పై వేలు నలభై వేలు చేశారు కొన్ని కాలేజీలు అయితే. రెండు పథకాలు గవర్నమెంట్ ఇస్తుంది అన్న నెపంతో అంత ఫీజులు చెల్లించుకోలేని తల్లిదండ్రులు ఇప్పుడు వాపోతున్నారు. కాలేజీ యాజమాన్యాలు డబ్బుకు అలవాటు పడిపోయారు, పిల్లల మీద ఒత్తిడి చేస్తున్నారు. విద్య వైద్యం మొట్టమొదట అని చెప్పుకునే ప్రభుత్వాలు ఎక్కడ విద్యకి పెద్దపీట వేస్తున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఒకవైపు వెటర్నరీ వైద్య విద్యార్థులు ధర్నాలు చేసి చేసి యాభై రోజులు అయిపోతుంది. విద్యాశాఖ మంత్రి అయినటువంటి లేకపోతే సీఎం గారైనా ఒక్క పదం నోటి నుంచి మాత్రం వాళ్ళకి రావట్లేదు. విద్యార్థుల బాధకు వాళ్ళకి తెలియట్లేదా, కనిపించడం లేదా? ఇదంతా ఇలా ఉంటే విద్యాశాఖ మంత్రి గారు ట్విట్టర్లో ట్వీట్ చేస్తారు, నేను సమస్యలన్నీ తీరుస్తాను ట్విట్టర్లో చెప్పడమే గాని దాని యొక్క అమలు ఎంతవరకు చేస్తున్నారు? డిగ్రీ విద్యార్థులైతే ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం వల్ల చాలా ఒత్తిడికి గురవుతున్నారు. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల మీద భారం పెట్టలేక ఇటువైపు కాలేజీ యాజమాన్యాల సమాధానం చెప్పుకోలేక ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి కొంత మెచ్యూరిటీ అంటూ ఉంది కదా, వారి పరిస్థితిని ఒక్కసారి అర్థం చేసుకోవాలి. విద్యాశాఖ మంత్రి గారు ట్విట్టర్లో ట్వీట్ చేయడమే కాదు, దాని యొక్క కింద ఉన్నటువంటి కామెంట్లు మీరు ఎప్పుడైనా చదివారా లేదో. నేనైతే చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను, ఒక్కసారి అయితే వినండి మీరు ట్వీట్ చేసినటువంటి ట్వీట్ కి ఏమని వచ్చాయో.
నేను మెయిల్ చేసి రెండు నెలలు అవుతుంది సార్, ఇంతవరకు రిప్లై లేదు మీ నుంచి. నాకు సర్టిఫికెట్స్ కావాలి, వాళ్ళు ఇవ్వట్లేదు, ఫీజు బకాయిలు ఉన్నాయని చెప్తున్నారు. ట్విట్టర్లో పెడితే ఎలా సార్? ఒక్క జీవో లేదా ఒక నోటీస్ లాంటిది ఇచ్చి ఆ కాలేజీ యాజమాన్యాలకు హెచ్చరిక ఇవ్వండి. ముందు మీరు అది చెయ్యండి. లోకేష్ అన్న, నేను మూడో సంవత్సరం చదువుతున్నాను, నేను ఫీజు కట్టేశాను, కానీ కాలేజీ యాజమాన్యాలు రెండు సంవత్సరాల ఫీజు మళ్ళీ అడుగుతున్నారు, నేనేం చేయాలన్నా చెప్పు సార్. నేను ఆర్జీఎంసీ కళాశాల నంద్యాల కాలేజీ మేనేజ్మెంట్ నన్ను ప్రెజర్ చేస్తుంది ఫీజు కట్టమని, ఆ కాలేజీలకు నోటీస్ ఇవ్వండి సార్. సార్ మా బాబు B Tech third year sir, please. నేను టీడీపీ పార్టీ కోసం ప్రాణాలు కూడా లెక్క చేయను సార్, మీరు మాత్రం ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయండి సార్. సార్ నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను sir, you are waiting for fee reimbursement. ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా మీరు ట్వీట్ కింద వారి యొక్క బాధనైతే చెప్పుకోవడం జరిగింది. అటువంటివి కామెంట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపించడం జరిగింది. సో చూడండి, పాత ప్రభుత్వంలో బకాయిలు ఉన్నాయని చెప్పడం కన్నా మనం ఎంత ఎఫెక్టివ్గా ఈ ప్రభుత్వంలో విద్యార్థుల పట్ల శ్రద్ధ వహిస్తున్నామనేది చాలా ముఖ్యం. డబ్బులున్న వాళ్ళ సంగతి సరే, డబ్బులు లేని వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఆ విద్యార్థుల యొక్క చదువులు ఆగిపోవచ్చు, వారి యొక్క అమూల్యమైనటువంటి భవిష్యత్తుకు బాటలు వేయాల్సింది పోయి విద్య వారికి శాపంగా మారకూడదు అని కోరుకుంటూ వీలైనంత తొందరగా మీరు ఆ నిధులు విడుదల చేయాలని మా ఛానల్ తరపున అడుగుతున్నాను సార్. మీరు ఏప్రిల్ ఇరవై నాలుగున అని తాపీగా ఉండే బదులు బడ్జెట్ ఆల్రెడీ రిలీజ్ చేశారు కాబట్టి ఏదో ఒక విధంగా వీలైనంత తొందరగా రిలీజ్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నాం. ఇంతకు ముందు అయితే ఏదో ఒక పథకం కింద మనీ వస్తే ఆ మనీనే పిల్లల ఫీజుకి అయితే కేటాయించే వాళ్ళు తల్లిదండ్రులు, అంత ప్రెజర్ అనిపించేది కాదు. ఇప్పుడైతే చాలా ప్రెజర్ఫుల్ గా ఉన్నారు. ఇదండి మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఫేస్బుక్ అయితే ఫాలో అవ్వండి. Thank you.